Hi friends, welcome to Itlu Chinnari. Bigg బాస్లోకి entry ఇచ్చిన సోనియా గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సోనియా ఎక్కడ చదువుకుంది, పెళ్ళ ఎందుకు విడాకులయ్యాయి, ఇండస్ట్రీకి ఎందుకు వచ్చింది, మళ్ళీ ఇంకొకరిని ఎందుకు లవ్ చేసింది, ఆ విషయాలన్నీ ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమె పేరు సోనియా, వీళ్ళ ఇంటి పేరు ఆకుల. సోనియా ఆకుల పెద్దపల్లి జిల్లా మంతినిలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ముప్పై ఒకటిన జన్మించింది. ఈమె పదవ తరగతి వరకు మంతినిలోనే అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకుంది. ఇంటర్ హన్మకొండలో ఎస్ఆర్ ఎస్ఆర్ కాలేజ్లో చదువుకుంది ఇంటర్మీడియట్. అలాగే బీటెక్ హైదరాబాద్లో భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంజనీరింగ్ పూర్తి చేసింది. ఈమె తండ్రి పేరు చక్రపాణి, తల్లి పేరు మహేశ్వరి. వాళ్ళ తల్లి బట్టల వ్యాపారం చేస్తూ ఉండేది అని ఒక ఇంటర్వ్యూలో తెలిపింది. వాళ్ళ తండ్రి వ్యవసాయం చేస్తుండేవాడు అని కూడా ఒక ఇంటర్వ్యూలో తెలిపింది. అంతేకాకుండా ఈమె చదువులో చాలా చురుగ్గా ఉండేది. ఈమె కలెక్టర్ కావాలని ఫస్ట్ నుండి చిన్నప్పటి నుండి ఆశ ఉండేదంట. కానీ భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అయినప్పుడు ఎప్పుడు హైదరాబాద్ వచ్చిందో అప్పటి నుండి మోడలింగ్, యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఈమెకు చాలా పెరిగాయి. కానీ నేను ఇండస్ట్రీలోకి సినిమా ఇండస్ట్రీలోకి పో వెళ్తా అని చెప్తే వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవడంతో రెండు వేల పన్నెండులో బీటెక్ పూర్తి చేసి ఒక IT కంపెనీలో జాబ్లో జాయిన్ అయిందంట. అదే టైంలో వంశీ అనే అబ్బాయితో పెళ్ళి జరిపించారు. పెద్దలు కుదిర్చిన సంబంధం ఈమెకు కూడా నచ్చి పెళ్లి చేసుకుంది. వీళ్ళిద్దరూ కలిసి హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. వీళ్ళ కాపురం సాఫీగా జరగగా కొన్ని డేస్ తర్వాత సోనియా IT జాబ్కి రిజైన్ చేసింది. ఆ జాబ్ వదిలేసి పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వగా అక్కడ యాంకరింగ్గా చేసింది. అందరూ బాగా చేస్తున్నావు, నువ్వు బాగా అందంగా ఉన్నావు అని పొగిడేసరికి కొన్ని డేస్ అలానే కంటిన్యూ చేయగా దీంతో సరిపోదు అనిపించిందేమో, మళ్ళీ టీవీ యాంకర్గా చేస్తే మంచి లైఫ్ ఉంటుంది అని ఆలోచించి యాంకర్ అవ్వాలని ఇంట్రెస్ట్ బాగా పెరిగింది. అదే టైంలో తెలంగాణ సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ కళ్ళలో పడడంతో సినీవారం ప్రోగ్రాంలో అవకాశం ఇచ్చారు ఈమెకి. ఆ ప్రోగ్రామ్కి ఈమె ఈమెకి హోస్ట్గా చేసే అవకాశం వచ్చింది. సో ఈమె స్టేజ్ పైన భయం లేకుండా మాట్లాడడం తీరు చూసి చాలా బాగా మంది మెచ్చుకున్నారు, చాలా యాంకరింగ్ బాగా చేస్తున్నావని. సో అలా మ్యారేజ్ ఫంక్షన్స్లో, కల్చర్ ప్రోగ్రామ్స్లో హోస్ట్గా చేసే అవకాశం వచ్చాయి. మధ్య మధ్యలో కొంతమంది పొలిటీషియన్స్తో కలిసి కొన్ని స్వచ్ఛంద సేవల్లో పాల్గొనడంతో సోనియాకి మంచి కాంటాక్ట్ ఏర్పడింది. ఇదే విషయంపై వాళ్ళ భార్యాభర్తలతో మనస్ భార్యాభర్తలు ఇద్దరి మధ్య మనస్పర్ధాలు వచ్చాయి.
సినిమా ఇండస్ట్రీలో చేయడం నాకు ఇష్టం లేదు, నువ్వు IT job ఎందుకు రిజైన్ చేసావు, అలా కొన్ని కొన్ని గొడవలు తరచుగా జరగడంతో రెండు వేల పదిహేనులో విడాకులు తీసుకున్నారు వీళ్ళిద్దరూ. అలాగే వీళ్ళ తల్లిదండ్రులు యాంకరింగ్ సినిమా వద్దని ఎంత చెప్పినా వినేది కాదు. తల్లిదండ్రులు మాట వినకుండా ఉండేది. వాళ్ళు చ చాలా చెప్పి చెప్పి వాళ్ళ వాళ్ళకి విసుగొచ్చేసింది. సో అలా వాళ్ళ తల్లిదండ్రుల నుండి కూడా సోనియా దూరంగా వచ్చేసి నాకు సినిమానే ఇష్టం, సినిమా ఫీల్డ్లోనే యాక్టింగ్ చేస్తా అని అనుకొని వచ్చేసింది వాళ్ళకు దూరంగా. కానీ సినిమా రంగంలోకి దిగాకే తెలిసింది సినిమా ఫీల్డ్ ఎంత ట్రై చేసినా మంచి అవకాశాలు రాలేదు. ఆమె సర్కిల్ ఉన్నంత వరకు ట్రై చేసింది, బట్ రాలేదు. అలా రాకపోవడంతో ఫోటోషూట్ చేసి ఛాన్స్ల కోసం ప్రతి ఒక్క ఆఫీస్ తిరుగుతూ ఉండేది. ఈమె యాక్టింగ్ అంతంత మాత్రం ఉండడంతో హీరోయిన్గా అయితే అవకాశం రాలేదు. చిన్న చిన్న క్యారెక్టర్స్ వచ్చాయి, డైలాగులు ఇవ్వకుండా. అలా వచ్చేసరికి ఈమె షార్ట్ ఫిలిమ్స్లో తీసి ఈమె టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలని అనుకుంది. ఆ తర్వాత గుడిలో పువ్వు అనే షార్ట్ ఫిలిం తీశారు, రిలీజ్ చేశారు. కానీ ఆ షార్ట్ ఫిలిం వల్లనైతే ఈమెకు అంత పెద్ద ప్రయోజనం కలగలేదు. Next short film the um అనే షార్ట్ ఫిలిం ఆమె తీశారు. ఆమె ఆ షార్ట్ ఫిలింలో ఆమె నటనను చూసి మామిడి హరికృష్ణ గారు జార్జిరెడ్డి సినిమాలో హీరో సిస్టర్గా అవకాశం ఇచ్చారు. మూవీ డైరెక్టర్ జీవన్ రెడ్డి ఆమె యాక్టింగ్ నచ్చడంతో ఆ మూవీకి ఓకే అన్నారు జార్జిరెడ్డి సిస్టర్గా. సో మూవీ చేస్తుండగా ఫైనాన్షియల్ ప్రాబ్లం మధ్యలో ఆ మూవీ మధ్యలోనే ఆగిపోయింది. ఆ తర్వాత ఎలాగో అలాగా కంప్లీట్ చేసి రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై రెండున రిలీజ్ చేయగా ఆ మూవీలో సిస్ట్ సిస్టర్గా యాక్ట్ చేసిన సోనియాకైతే మంచి ఆదరణే దొరికిందని చెప్పుకోవచ్చు. జీవన్ రెడ్డి అండ్ ఆర్జీవి మంచి స్నేహితులు కారణం కాగా ఆర్జీవి ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేసిన కరోనా వైరస్లో శ్రీకాంతయ్య డాటర్ ఆ డాటర్గా యాక్ట్ చేసే ఛాన్స్ ఇచ్చారు. కరోనా వైరస్లో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఇరవైన రిలీజ్ చేయగా ఈ మూవీ ద్వారా ఆమెకైతే కెరియర్లో ఎటువంటి యూజ్ అవ్వలేదు. అయినా కూడా తరచుగా సోనియా తన సోషల్ మీడియాలో ఆర్జీవీతో క్లోజ్గా ఉండే పిక్స్ అప్లోడ్ చేయడంతో అందరూ ఈమెను ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. కానీ సోనియా ఇదంతా పట్టించుకోలేదు. ఆర్జీవీ ద్వారా ఆర్థికంగా కొంచెం కుదుట పడిందనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఆర్జీవీ ఫేమ్తో బయటకు వచ్చి సినిమా సినిమా అవకాశాలు అయితే ఏం రాలేదు తనకి, బయట ట్రై చేసినా కూడా. తర్వాత మరోవైపు ఆర్జీవీ డేంజరస్ అనే సినిమాకి సోనియాతో అగ్రిమెంట్ చేసుకో చేసుకొని ఈమె మూవీస్ అన్నీ తరచుగా ఫ్లాప్ అవ్వడంతో దీనికి తోడు అప్సరా రాణి మంచి స్నేహం కారణంగా సోనియా నుండి అందులో నుండి తొలగించి అప్సరా రాణిని హీరోయిన్గా పెట్టి డేంజరస్ అనే సినిమాను చేయడం జరిగింది. ఇక ఆ విషయంపై అప్పటి నుండి సోనియాకి ఆర్జీవికి మనస్పర్ధాలు వచ్చాయి.
ఆర్జీవీకి అసిస్టెంట్గా పనిచేసిన ఆనంద్ చంద్ర అనే అతను ఆశా ఎన్కౌంటర్ అనే మూవీలో సోనియాను హీరోయిన్గా పెట్టుకొని చేయగా ఆ మూవీ రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. అలా ఆ తర్వాత సినిమా ఛాన్సులు రాని కారణంగా వెబ్ సిరీస్లో, ఓటీటీ మూవీలో ట్రై చేయాలని అనుకుంది. అప్పుడు అన్నపూర్ణ బ్యానర్లో సుప్రియ యార్లగడ్డ ప్రొడ్యూస్ చేసిన వ్యూహం అనే వెబ్ సిరీస్లో సోనియాకి ఒక చిన్న పాత్ర అవకాశం వచ్చింది. అది అమెజాన్లో రిలీజ్ అయింది. దానికి కూడా అంత ఆదరణ దొరకలేదు. అది కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగున రిలీజ్ అయింది. మధ్య మధ్యలో కొన్ని అడ్వర్టైజ్మెంట్ చేయగా రుద్రాక్ష వైభవం, అనుటెక్స్ షాపింగ్ మాల్స్, డబుల్ హోడ్స్ మినపగుళ్ళు ఉంటాయి కదా, అందులో కూడా యాడ్స్ ఇచ్చారు. సో ఇలా చేయడం జరిగింది. సినిమాలని నమ్ముకుంటే ప్రయోజనం లేదని ఈమెకున్న పొలిటికల్ బిజినెస్ కాంటాక్ట్స్తో ఒక ఆశ అనే ఒక ఎన్జిఓను స్థాపించి కొన్ని రా కొన్ని రోజులు వారి ఫండ్స్తో సేవలు చేసింది. ఆ తర్వాత ఫండ్స్ లేక ఫండ్స్ లేని కారణంగా ఎన్జిఓని ఆఫ్ చేయాల్సి వచ్చింది. అదే అదే సమయంలో సోషల్ మీడియాలో యష్మి గోర్ అనే అబ్బాయితో పరిచయం ఏర్పడి ఎన్జివికి ఎన్జిఓకి ఒక వెబ్సైట్ ఉంటే ఫారెన్ నుండి కూడా ఫండ్స్ వస్తాయని ఆయన అడ్వై అడ్వైజ్ ఇచ్చాడు. ఆయన యుఎస్లో ఉంటాడు. సోనియాకి అతను చెప్పింది నచ్చి ఓకే అని ఒప్పుకుంది. దీంతో అతను దగ్గరుండి ఆశా ఎన్జిఓకి ఒక వెబ్సైట్ని క్రియేట్ చేసి తనకు తెలిసిన ఎన్ఆర్ఐ ఫ్యాన్స్ని కూడా జనరేట్ చేయడం జరిగింది. కొన్ని రోజులు వీళ్ళిద్దరి పరిచయం ఫ్రెండ్షిప్గా మారి ఆ తర్వాత ప్రేమగా మారింది. అలా అప్పుడు సోనియాకి కూడా ఆర్థికంగా హెల్ప్ చేస్తుండేవాడు. ఇక యష్మిగా యష్మి గోర్ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావడంతో తనకి పెళ్ళై ఒక పిల్లాడు కూడా ఉన్నాడు. సోనియాని కలవడానికి అతను ఇండియా కూడా వస్తుండేవాడు అప్పుడప్పుడు. ఆ విషయం తెలుసుకున్న తన భార్య వీళ్ళు యష్మి గోర్ తన భార్య మధ్యన గొడవలు జరగడం స్టార్ట్ అయింది. దీంతో యష్మి గోర్ అప్పటికే తన ప్రేమలో మునిగిపోయాడు. సో తన భార్యకు విడాకులు ఇవ్వాలని కోరుకున్నాడు. కానీ తన భార్య దా తన భార్య విడాకులకు ఒప్పుకోలేదు. తన తను అడిగినంత భరణం ఇవ్వండి, నేను విడాకులు ఇస్తాను అని చెప్పింది. అప్పటి నుండి వీ అలా చెప్పడంతో అప్పటి నుండి వీళ్ళిద్దరు వేరువేరుగా ఉంటున్నారని తెలుస్తుంది. సో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి మధ్యలో విడాకులు కాగానే సోనియా అతన్ని పెళ్లి చేసుకొని యుఎస్లో సెటిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇలా ఇది ఇలా ఉంటే బిగ్ బాస్లో ఫేమ్ అయిన వాళ్ళని, ఫెయిల్యూర్ అవుట్ అయిన వాళ్ళని తీసుకుంటుంది కదా. సో అలా సోనియాను కూడా తీసుకుంది. సో సోనియా బిగ్ బాస్లో ఎలా ఆడుతుందో చూద్దాం. ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంటను కూడా నొక్కండి. Thanks for watching.